మొన్న ఈ మధ్యన దాదాపు మరణశయ్యి మీదకి వెళ్ళి బయటకు వచ్చాను నేను ఇంట్లో అంతా పోతాడు అనుకున్నాను హాస్పిటల్కి వెళ్తే అక్కడ బాగుపడలేదు వాళ్ళు ఇంకా కాస్త బెదిరించారు నీకు టీబీ వచ్చింది నీకు క్యాన్సర్ వచ్చింది బయాప్సీ రేపే చేయాలి అన్నారు లేదు సార్ నేను పదిహేను రోజుల తర్వాత వస్తాను ప్రార్థన చేసుకొని రావాలి అన్నాను డాక్టర్ తోటి నేను వసాయనకి నవ్వు వచ్చింటుంది మా ఇంట్లో చాలా మంది డాక్టర్స్ ఉన్నారు వాళ్ళని కూడా కన్సల్ట్ చేసి ఒక కలెక్టివ్ ఒపీనియన్ తీసుకొని నేను ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చి బయాప్సీ చేసుకుంటాను ఒప్పుకోలేదు డాక్టర్ ఆ కార్పొరేట్ హాస్పిటల్ ఆయన నా గొంతు మీద కత్తి పెట్టాడు అంటే తెలుగు మీకు వస్తే అంటే చేయించుకుంటావా చస్తావా అన్నట్టు ఆయన ఏమన్నాడంటే రేపు ఉదయం నువ్వు బయాప్సీ చేయించుకోకపోతే నేను నేను డిశ్చార్జ్ చేసేస్తాను అన్నాడు శుభం మంచిది చేసేయండి అన్నా కానీ చేయకుండా మళ్ళీ మరుసటి రోజు బేరాలు ఆడుకున్నాను ప్రార్థన చేయడం మొదలెట్టాను రాత్రి దేవుడు చెప్పాడు గెట్ అవుట్ ఆఫ్ దిస్ ప్లేస్ ఐల్ బి విత్ యు ఐ టేక్ కేర్ ఆఫ్ యూ ఇక్కడ నుంచి గా వెళ్ళిపోను అప్పటికి ఇంకా నాకున్న ఇతర కాంప్లికేషన్స్ ఎప్పుడు లేదు బీపీ హైపర్ టెన్షన్ వచ్చింది కాన్స్టిపేషన్ తో సఫర్ సఫర్ అవుతున్నాను విపరీతంగా వాంతులు అవుతున్నాయి ఏం తిన్నా ఉండట్లేదు పదిహేను కేజీలు బరువు తగ్గిపోయాను స్కిన్ అండ్ బోన్స్ లాగా అయిపోయాను నా మెమరీ పోయింది నా రైటింగ్ పోయింది ప్రకాష్ లో పీర్ అయలేకపోతున్నాను నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాను నా వాయిస్ పోయింది టూ మినిట్స్ త్రీ మినిట్స్ మాట్లాడితేనే నా నోరు ఎండిపోతాను వాయిస్ పడిపోతా దేవుడు చెప్పాడు వెళ్ళిపో అన్నాడు ఏమో నేను వైద్యం చేయను అన్నాడు నా వైఫ్ మా ఇంట్లో వాళ్ళు వాళ్ళందరూ నాతో పోట్లాడారు పోట్లాడాను డాక్టర్ చెప్పినట్టు విను అని నేను వినలేను ఎందుకంటే నాకు ఆ లీడింగ్ రావట్లేదు కానీ ఇది ప్రోటోకాల్ కూడా కాదు బయాప్సీకి ఎవరు వెళ్ళరు క్యాన్సర్ వస్తే ముందు చాలా ఉంటాయి ఇంటికి వెళ్ళిన తర్వాత పదిహేను రోజులు తర్వాత చాలా సఫరింగ్ ఉంటా వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు సెప్టెంబర్ నుంచి తిను అక్టోబర్ నుంచి తిను అన్నాడు నాన్ వెజ్ ముందుగానే బలమైన ఆహారం తినడం మొదలెట్టాను కరెక్ట్ గా నెల రోజుల్లో దేవుడు అన్ని హీల్ చేసుకుంటా ఒకటి ఒక్కోటి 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 హీల్ చేసుకుంటా మళ్ళీ ఈ రోజు బీపీ లేదు హైపర్ కాల్షియమియా వచ్చింది డయాలసిస్ చేయాలన్నారు ఈరోజు కాల్షియం లేదు హైబ్ర కాల్షియమియా లేదు నాకు జనరల్ దగ్గర ప్రార్థన చేయించుకోవడం లేదు నా దేవుడి దగ్గరే నేను ప్రార్థన చేసుకోటి ఆ వైఫ్ ని తెలిసిన ఆంటీ ఫోన్ చేసి నేను హాస్పిటల్లో చేరకముందే నువ్వు నాలుగు రోజుల్లో కోలుకుంటావా అది ప్రవచనం చెప్పింది నాలుగు రోజుల్లో కోలుకోలేదు ఎందుకు కోలుకోలేదు ఒక్క రోజులో కోలుకుంటాం అంది ఈసారి హాస్పిటలైజ్ అయ్యాను కోలుకోకపోగా మళ్ళీ ఆంటీ గారు పాప చాలా ప్రేమ కలిగిన ఆవిడ ఆవిడ చాలా ప్రేమతోనే చేశారు కానీ ఆవిడ తెలియదు ప్రవేశం కాదని ఆవిడ మీరు అడగండి దేవుణ్ణి మీరు అడగట్లేదు దేవుణ్ణి అంది నేను అడగను దేవుణ్ణి అన్నా ఆయన ఇష్టం ఈ లైఫ్ ఆయింది నా లైఫ్ ఆయనలో గుప్తమై ఉంది బ్రతికిస్తే ఏదో సేవిస్తాడు చెయ్యాలి ఇంకా ఏదో మిగిలి ఉంటే బ్రతికిస్తాడు లేదు అయిపోయింది నా పని అయిపోయింది అని అంటే తీసుకుంటాడు రెండు నాకు లాభమే మొన్న దాకా ఒక్కడు ఒక్కడే నేను ఇప్పుడు పెళ్ళైంది కాబట్టి ఆమె సంగతి చూసుకో అడిగాను దేవుడు హాస్పిటల్ నుంచి బయటకు వస్తుంటే మా బావమర్తి పోట్లాడాడు వెళ్ళడానికి వీలు లేదు ట్రీట్మెంట్ అయ్యేది నేను ఒకటే అంటున్నాను తనతోటి దేవుడు నాకు నాకు ఇలా చెప్తున్నాడు ఇంటికి వెళ్ళమని నువ్వేమి ఇక్కడ ఉండమంటున్నావు ఏం చేయమంటావా చాలా ప్రార్థన పడు అతను నేను అడ్డు చెప్పను అన్న అప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఇక బాగుపడడు అప్పుడు నేను షీఫాను పిలిచి నా వైఫ్ పిలిచి చెప్పాను నేను దేవుడు నాకు అశూరియన్స్ ఇస్తున్నాడు టైం పడుతుంది ఈరోజు మీ ముందు మెసేజ్ నిన్న ఫస్ట్ సెమినార్ మన విశ్వాసం ఆయనలో ఉండాలి కానీ ఎప్పుడు ఆయన చేసిన పనులపైన అందుకనే అధికండంలోనే పదిహేను అధ్యాయంలోనే రాయబడిన మాట ఏంటంటే అబ్రహాము దేవుని ఆయన అద్భుతాలని కాదు దేవుణ్ణి నమ్మాడు అద్భుతకారుండే నమ్మాడు ఆయన దానిని అతనికి అతనికిగా ఎంచెను చాలా సార్లు ఆటుపోటులు వచ్చినప్పుడు జీవితంలో అనుకోని సంఘటనలు సంభవించినప్పుడు విశ్వాసమో అనే పడవ అటు ఇటు కొట్టుకుంటుంది మునిగిపోతుందేమో అనిపిస్తుంది భయమేస్తుంది ఇంకా ఏ మాత్రం ఆశ లేదు హోప్లెస్ అనిపిస్తుంది విశ్వాసం అంటే ఏమిటి దేవుడి మీద ఆధారపడ్డాం కానీ విశ్వాసం చలించకుండా అచంచలంగా స్థిరంగా చచ్చిపోకుండా వీగిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి మళ్ళీ దేవుడి మీద ఆధారపడాలి మీ కృతంగా ఆ మోక దయ్యం పట్టిన వాడిని తీసుకొచ్చాడు వాళ్ళ నాన్నగారు అప్పుడు ఏసుప్రభు ఏమన్నాడు నమ్మడు సాధ్యమైతే సమస్తం సాధ్యం అప్పుడు అతనే ఉన్నాడు ఆ నమ్మడమే సాధ్యం కావట్లేదు అన్నాడు అప్పుడు ఏసుప్రభు ఏమన్నాడు అతన్ని మెచ్చుకున్నాడు ఎందుకని నమ్మడానికి కూడా ఆయనే నమ్మాడు అనమాట అన్నాడు దేవుడి మీద ఆధారపడలేకపోతున్నావా ఆయన మీదే ఆధారపడు ప్రార్థించలేకపోతున్నావా ప్రార్థన ద్వారానే ప్రార్థించు ప్రార్థన నేర్చుకో విశ్వసించలేకపోతున్నావా దేవుడి మీద ఆధారపడితే విశ్వాసం వాళ్ళని కొడుతుంది